కళ్యాణ్ దాన్ని కరెక్ట్ చేసుకోవాలి. నేనేమంటున్నా అంటే ఉగ్రవాద యొక్క భావజాలాన్ని చంపాలి. ఉగ్రవాదాన్ని వేడున్న అవసరమైతే పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ దేశాలతోటి మనం కలిసి కూడా ఉగ్రవాదాన్ని అంతం చేయాల్సిన బాధ్యత. ఎందుకంటే ఒక దేశాన్ని లేకపోతే ఇంకో బ్లేమ్ చేయొద్దు, లేకపోతే ఒక కమ్యూనిటీని బ్లేమ్ చేయాల్సిన అవసరం అయితే లేదు.
అంటే ఫైనల్‌గా ఒకటి, అక్కడ ఏ తప్పు లేకుండానే పాకిస్తాన్‌లో ఉన్న ఆర్మీ అధికారులు రిజైన్ చేస్తున్నారు అనుకోవచ్చా మరి?
ఉన్నావా?
ఏ తప్పు ఏమున్నది రిజైన్ చేయడం?
దాదాపు 1400 మంది వరకు, అంటే I mean
బయటికి పోయిండు.
నేను పాకిస్తాన్ తప్పు ఉందా లేదా అనేది పక్కన పెడితే, పాకిస్తాన్ వాళ్ళు వచ్చి భారతదేశంలో యొక్క భారతీయులకు గన్నులు, వెపన్లు ఇచ్చి మతం పేరు అడిగి మరీ చంపమని ఇస్తుందంటే వీళ్ళు నిద్రపోతున్నారా అని నా క్వశ్చన్.
రిజైన్ చేశారు.
పాకిస్తాన్ వాడు ఉంటే పాకిస్తాన్ శిక్షించాలి. పాకిస్తాన్ మనకేం ప్రేమ కాదు, అది దివాలా తీసిన దేశం, పనికిరాని దేశం. ఈరోజు అది మొత్తం వాళ్ళకు వాళ్ళే బాధపడుతున్నటువంటి దేశం. ఇప్పుడు పాకిస్తాన్ కూడా ఒకటి అంటుంది, అంతర్జాతీయంగా విచారణ జరగాలి, దాని వెనుక మా పాకిస్తాన్ లేదు అంటుంది. దానికి మనం ఇచ్చే సమాధానం ఏంది అంటే వాళ్ళు ఏంటి ఉగ్రవాదులను పట్టుకోవాలి, వాడు పాకిస్తానా లేకపోతే ఏడా వాడిని మొత్తం విచారణ జరిపి డీటెయిల్ ఎంక్వైరీ చేసి వాడు పాకిస్తాన్ అయితే పాకిస్తాన్ శిక్షిస్తారు.
రాజకీయ నాయకులు ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారు అనుకోవచ్చా మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళు?
భారతీయులు కనపడుతున్నారైతే నేను అనుకోను. లేకపోతే చైనా చేయొచ్చు, అమెరికా చేయొచ్చు, పాకిస్తాన్ చేయొచ్చు, ఇంకే ఏదైనా దేశం భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయవచ్చు చేసే కుట్రలో భాగంగా ఏందండి, భారతదేశంలో ముస్లింలు 30 కోట్ల మంది ఉన్నారు, హిందువులు ఒక 80 కోట్ల మంది ఉంటారు. అంటే వీళ్ళు వీళ్ళు కొట్టుకుంటే ప్రపంచంలోనే అత్యధిక జనాభా ముస్లిం జనాభా ఉన్న దేశంలో భారతదేశం రెండోది. అంటే ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయడం కొరకు ఈ మతం పేరు చెప్పి ఉగ్రవాదాన్ని లేకపోతే అమాయకుల్ని బలి తీసుకునేటువంటి ఈ యొక్క ఏదైతే క్రీడ ఉందో దీంట్లో ఎవరున్నా కానీ వాళ్ళని అంతు చూసే వరకు వదిలిపెట్టొద్దు. హిందూ ముస్లిం ఐక్యతను భారతదేశంలో చాటాల్సిన అవసరం అయితే ఉన్నది.
ఓకే.